అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా బీఆర్ఎస్ ముగ్గురు అగ్రనేతలు రాజీనామా, తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్. ఇక హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి కాంగ్రెస్ పార్టీలోకి చేరనున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు శుక్రవారం తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, సీఎం ప్రత్యేక సలహాదారుడు నరేందర్ రెడ్డి, ఖైరతాబాద్ డీసీసీ ప్రెసిడెంట్ రోహిత్ రెడ్డి బంజారాహిల్స్లోని రాజ్యసభ సభ్యుడు కేశవరావు నివాసంలో కేకేతో పాటు ఆయన కూతురు మేయర్ గద్వాల విజయలక్ష్మితో భేటీ అయ్యారు. ఇక ఈ సందర్భంగా వారిని కాంగ్రెస్ పార్టీలోకి రావాలని ఆహ్వానించారు. భేటీ అనంతరం విజయలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలోకి రావాలని దీపాదాస్ మున్షి ఆహ్వానించారని తెలిపారు. అయితే ఆ పార్టీలోకి వెళ్లాలా లేదా అన్న విషయంపై కార్యకర్తలతో చర్చించాకే నిర్ణయం తీసుకుంటానని ఆమె వెల్లడించారు. కార్యకర్తలకు చెప్పకుండా తాను ఎలాంటి నిర్ణయం తీసుకోనని చెప్పారు. ఇక హస్తినాపురం కార్పొరేటరు బానోతు సుజాత నాయక్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. గురువారం రాత్రి కార్పొరేటర్తో పాటు కర్మన్ ఘాట్ దానాంజనేయ పాలక మండలి మాజీ చైర్మన్ పి ఈశ్వరమ్మ యాదవ్ తదితరులు నగరంలోని తన నివాసంలో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి పార్టీలోకి ఆహ్వానించారు. ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కి గౌడ్, చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక బుధవారం మహబూబ్ నగర్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక జూబ్లీ హిల్స్లోని రేవంత్ నివాసానికి వెళ్లిన ఆమె మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి, దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డిలతో సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు.